Telangana రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల వేళ MLC Kalvakuntla Kavitha వ్యవహారం రాజకీయ వర్గాలలో ఆసక్తికర చర్చనీయాంశంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుండి ఢిల్లీలో కుంభకోణంలో MLC Kavitha ఇరుక్కోవడం, ఆమెను అరెస్టు చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు జైలుకు పంపడం, ఆ తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలు BRS పార్టీకి ఊపిరాడనివ్వడం లేదు. ఇక ఈ కేసు నుండి కవితను బయటకు తీసుకురావడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించకపోవడం కూడా పార్టీ శ్రేణుల్లో తీవ్ర నిరాశకు కారణంగా మారింది. కవిత అరెస్టు తర్వాత పార్టీ నుండి ఇతర పార్టీలకు వలసలు కూడా బాగా పెరిగిపోయాయి. BRS నుంచి Congress పార్టీలో చేరిన Kadiyam Srihari తాజాగా ఎన్నికల ప్రచారంలో BRS Party ఇంత బలహీన పడిపోవడానికి కవిత కారణమంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. Janagam జిల్లాలో Kadiyam Kavya కోసం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన Kadiyam Srihari KCR కుమార్తె కవితపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కవిత జైలుకు వెళ్లడం, కనీసం ఆమెకు బెయిల్ కూడా దొరికే పరిస్థితి లేకపోవడం వంటి కారణాలతో పార్టీ బలహీనపడిందని, ఆ పార్టీలో కొనసాగితే ఎవరిపైన ఏ కేసు నమోదవుతుందో అన్న ఆందోళన కూడా రాజకీయ నాయకుల్లో ఉందని పేర్కొన్నారు. గత పదేళ్ల కాలంలో KCR కుటుంబం చేసిన దోపిడీ కారణంగా ఇప్పుడు పార్టీ ఇబ్బంది పడుతుందన్నారు. పదేళ్లలో KCR కుటుంబం అభివృద్ధి చెందింది తప్ప రాష్ట్రానికి జరిగిన అభివృద్ధి ఏమీ లేదని వ్యాఖ్యలు చేశారు Kadiyam Srihari. KCR కుటుంబం భూ కబ్జాలకు పాల్పడిందని Kadiyam Srihari ఆరోపించారు. గత అసెంబ్లీ ఎన్నికలలో గ్రామాలను అభివృద్ధి చేస్తానని తాను మాట ఇచ్చానని, ఆ మాట నిలబెట్టుకోవడం కోసమే ప్రస్తుతం Congress ప్రభుత్వంలో భాగమయ్యానని Kadiyam Srihari పేర్కొన్నారు. Telangana రాష్ట్రాన్ని ఇచ్చిన Congress పార్టీకి అందరూ ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కవిత వ్యవహారమే BRS పార్టీకి భారీ డ్యామేజ్ చేసిందని Kadiyam Srihari అన్నారు.